Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఎంతోమంది ఈ దినాన్ని చూడలేని వారు ఉంటున్నారు, కానీ మేము చూడగలుగుతున్నాము అంటే కేవలం నీ కృపను బట్టి చూస్తున్నాం. తండ్రి, ఇదిగో ప్రభా, ఈ దినం నీ వాక్యాన్ని ప్రభా మేము వినబోచుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. తొందరపాట్లు తొలగించండి అయ్యా తండ్రి. ఈ వాక్యము నూరంతలుగా మా హృదయంలో ఫలించుటకు నీ కృప దయచేయండి. సహాయం చేయమని అడుగుచూ ఉంటున్నాం. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. ఏసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం 14వ అధ్యాయం మొదటి నుండి 4 వచనములు. జ్ఞానవంతురాలు తన ఇండ్లు కట్టును, మూఢురాలు తన చేతులతో తన ఇండ్లు ఊడబెరుకును. యథార్థముగా ప్రవర్తించువాడు యెహోవా యందు భయభక్తులు గలవాడు, కుటిల చిత్తుడు ఆయనను తిరస్కరించువాడు. మూఢుల నోట బెత్తమంటి గర్వమున్నది, జ్ఞానుల పెదవులు వారిని కాపాడును. ఎద్దులు లేని చోట గాదెయందు ధాన్యముండదు, ఎద్దుల బలము చేత విస్తారం వచ్చుబడి కలుగును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, మొదటి వచనంలో రెండు పాత్రలు కనిపిస్తాయి. మొదటి పాత్ర జ్ఞానవంతురాలు. కట్టును అంటే నిర్మించడం మాత్రమే కాదు, ప్రేమ, శాంతి, శ్రమ, ప్రార్థన, నిర్ణయాలపై కుటుంబాన్ని స్థిరపరచటం. ఆమె తన ఇంటిని కట్టుకునే భాగంలో కుటుంబ సభ్యులకు ప్రోత్సాహమిస్తుంది. సంఘర్షణ సమయంలో పరిష్కారం చూపుతుంది. సమయ, సంపద, శక్తిని జాగ్రత్తగా వాడుతుంది. దేవుని భయంతో నడుస్తుంది. సామెతల గ్రంథం 31వ అధ్యాయం చూడండి. ఈ వచనంలోని రెండవ పాత్ర మూఢురాలు. తన చేతులతో ఊడబెరుకును అంటే ఆమె తన నిర్ణయాలతోనే ఇంటిని నాశనం చేస్తుంది. ఆమె కోపంతో మాట్లాడుతుంది, బాధ్యతలు పట్టించుకోదు, పరస్పర గౌరవాన్ని విచ్ఛిన్నం చేస్తుంది, దేవునిపై ఆధారపడదు. ఇక రెండో వచనం దేవునితో సంబంధం ఆధారంగా మానవుడు ఎలా జీవించాలో రెండు స్పష్టమైన మార్గాలను చూపుతుంది. యథార్థముగా జీవించటం అంటే నిజాయితీగా జీవించటం, దేవుని మాటలకు లోబడి ఉండడం, ఇతరులతో న్యాయంగా ప్రేమగా వ్యవహరించటం. అలాంటి వ్యక్తి దేవునికి భయపడతాడు, అంటే ఆయనను గౌరవించి ఆయన ఆజ్ఞల మేరకు జీవిస్తాడు. వక్రమమైన మార్గం అంటే మోసం, దురాశ, తప్పుడు నడవడి, పాపపు మార్గం. ఇలా నడిచేవాడు దేవునిని తృణీకరిస్తాడు, అంటే అవమానపరుస్తాడు, ఆయనను లెక్కే చేయడు.
మూడో వచనంలో మాటలు జీవితాన్ని ఎలా ప్రభావితం చేయగలవో చెప్పబడ్డాయి. మూఢుల నోట బెత్తం అనేది తలపై కొట్టే దండం కాకుండా గర్వంగా మాట్లాడే శైలి ద్వారా తనకే అపాయం తెచ్చుకునే విధంగా ఉంటుంది. మూర్ఖుడు అనేవాడు ఆలోచించకుండా మాట్లాడతాడు. తానే సర్వజ్ఞానివని అనుకుంటాడు. ఇతని మాటలు ఇతరులను దెబ్బతీయవచ్చు. అంతేకాదు, తనకే శాపంగా మారవచ్చు. జ్ఞానిగా ఉండే వ్యక్తి నిదానంగా, శాంతిగా, ఆలోచనతో మాట్లాడతాడు. అతని మాటలు ఇతరులను బలపరుస్తాయి. అవసరమైన చోట మౌనంగా కూడా అనుకూలంగా వాడతాడు. ఇలా మాట్లాడటం అతని ప్రమాదాల నుండి కాపాడుతుంది, మనుషుల మధ్య శాంతిని ఏర్పరచుతుంది. దానియేలు 4వ అధ్యాయం 30 నుంచి 33 వచనంలో రాజ్యాన్ని తానే నిర్మించానన్న గర్వపు మాటల వల్ల నెబుకద్నెజరు శిక్ష అనుభవించాడు. దేవుడు అతన్ని ఏడాది పాటు మానవ స్వభావం కోల్పోయినట్లు శిక్షించాడు. జ్ఞానంతో మాట్లాడేవారు వారిని వారు రక్షించుకుంటారు. 4వ వచనం, బైబిల్ కాలాల్లో వ్యవసాయానికి ఎద్దులు చాలా ముఖ్యమైనవి. రైతులు దున్నడానికి ఎద్దులను ఉపయోగించేవారు. ఒక రైతుకు ఎద్దు లేకపోతే అతను తన పొలాన్ని దున్నలేడు మరియు అందువల్ల పంట లేదు. వాస్తవానికి ఎద్దులు చాలా ఆహారాన్ని తీసుకుంటాయి మరియు అవి గణనీయమైన మొత్తంలో వ్యర్థాలను కూడా ఉత్పత్తి చేస్తాయి. అంటే ఒక తొట్టి, ఆహార తొట్టి మరియు దాని చుట్టూ ఉన్న కొట్టాన్ని తరచుగా శుభ్రం చేసి నిల్వ చేయాలి. ఎద్దులకు ఆహారం మరియు ఆరోగ్యాన్ని అందించటానికి అశుభ్రమైన పనిని చేయాలి. అయితే ఆ పనికి ప్రతిఫలం ఎద్దుల బలం మాత్రమే అందించగల విషయము సమృద్ధిగా పంట. ఈ వచనంలో ఎద్దుల విలువను ప్రస్తావించడం ద్వారా సొలొమోను రెండు విషయాలను నొక్కి చెప్పాడు. మొదట, జంతువులను సమయోచితంగా చూసుకోవాలి. ఇది సాధారణ జ్ఞానం. సామెతల గ్రంథం 12వ అధ్యాయం 10వ వచనం నీతిమంతుడు తన పశువుల ప్రాణమును దయతో చూచును అని చెబుతున్నది. ఆ పశువును ఎంత బాగా చూసుకుంటే అంత లాభం ఉంటుంది. రెండవది, కష్టపడి పని చేయడం వల్ల లాభాలు వస్తాయి. ఎవరు కష్టపడకుండా లాభం పొందాలని ఆశించకూడదు. నిజాయితీగా రోజు జీతం కోసం పనిచేయడం విలువైన సూత్రం. ఎద్దులకు ఆహారం పెట్టి శుభ్రం చేయడం కష్టం అనిపించవచ్చు, కానీ అవి లేకుండా వ్యవసాయం చేయడం అంత కష్టం మరొకటి లేదు. ఈ 4 వచనాల ద్వారా మనం నేర్చుకోవలసింది, ప్రతి ఒక్కరూ జ్ఞానముతో, ప్రేమతో కుటుంబాన్ని నిలుపుకోవాలి. నైతికతో, దేవుని భయంతో జీవించటం మన రక్షణకు మార్గం. మన మాటలు జాగ్రత్తగా మాట్లాడాలి. అవి ఆశీర్వాదం కానీ శాపం కావచ్చు. కష్టపడకుండానే గొప్ప ఫలితాలు ఆశించలేం. శ్రమ అవసరం కాబట్టి జ్ఞానంతో జీవించాలి, దేవుని భయంతో నడవాలి, మాటలు జాగ్రత్తగా మాట్లాడాలి మరియు ఫలితాల కోసం కష్టపడాలి. దేవుడు ఈ కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకోవడం విషయాన్ని, అలాగే మూడురాలు తన చేతులతో తన ఇండ్లు ఓడబెరుకున్న విషయాన్ని మీరు మొదటి వచనం ద్వారా మాతో మాట్లాడి ఉంటున్నారు. అయా, జ్ఞానవంతురాలైన స్త్రీ ఇంట ఉండటం ఆ ఇంటికి ఎంతో శ్రేయస్కరం. దేవా, నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. అలాగే మూడురాలు తండ్రి తన మాటలతో, తన చేష్టలతో కుటుంబాన్ని నాశనం చేస్తుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. దేవా, నీకు వందనములు, స్తోత్రం. అలాగే యథార్థంగా ప్రవర్తించేవాడు నీయందు భయభక్తులు గలవాడుగా ఉంటాడు. కుటిల చిత్తుడు అయి ప్రభా తండ్రి నిన్ను తిరస్కరించేవాడుగా ఉంటాడు. కాబట్టి అలాంటి కుటిల చిత్తుడు ఏ దీవెనలు పొందుకోడు గాని శాపాలే కొని తెచ్చుకుంటాడు. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అవును ప్రభా తండ్రి, గర్వపు మాటలు మాట్లాడేటటువంటి నెబుకద్నెజరుకు గడ్డి తినిపించినట్టుగా గర్వంతో విర్రవీగేవారు ఒక దినం నేల పడవలసిందే. అయ్యా, మీరు ఈ దినం మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రములు. జ్ఞానంతో ఉండేవాడు గర్వపు మాటలు మాట్లాడకుండా తనను తాను జాగ్రత్త కాపాడుకుంటారని మీరు మాట్లాడినందు బట్టి స్తోత్రాలు. అంతేకాకుండా అయినా ఈ 4 వచనాల ద్వారా తండ్రి మీరు మాట్లాడిన మాటను బట్టి స్తోత్రాలు. జ్ఞానంతో జీవించాలని మీరు మాట్లాడారు. నేందు భయంతో నడవాలని మీరు మాట్లాడారు. తండ్రి, మా మాటలు జాగ్రత్తగా ఉండాలని మీరు మాట్లాడారు. మరియు కష్టపడి తండ్రి నేను పని చేస్తే ఫలితం దక్కుతుందని మీరు మాట్లాడారు. కాబట్టి ఈ దినం ప్రభా ఈ మాటల ద్వారా మేము తండ్రినైనా జ్ఞానంగా నడుచుకున్నటకు నీ కృప దయచేయండి. ఈ వాక్యము నూరంతలుగా మా హృదయంలో ఫలించుటకు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం. ఎంతమంది అయితే తండ్రి ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలు ఏ సమస్యలున్నా ఆ సమస్యను విడిపించండి. ముఖ్యంగా ప్రభా తండ్రి, ఎవరైతే తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారో అయ్యా తండ్రి వారిని దీవించండి, ఆశించండి, ప్రతి అవసరతను తీర్చమని అడుగుచుంటున్నాం. సంఘమును, సంఘ కాపలను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం ఆత్మబలం చేత నింపి నడిపించండి. అత్తసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచండి. తండ్రి నైనా గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. అయ్యా తను మా దేశ అధికారులు జ్ఞాపకం చేసుకోండి. చక్కని పరిపాలించని పలు జ్ఞానంతో నింపమని అడుగుతూ ఉంటున్నాం. అలాగే దిక్కులేని వారును, విధవరాండ్రని, అనాథలను, వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి. కనీసం ఒక పూట కూడా తిండి దొరకక అలమటిస్తున్న పేద ప్రజలు ఉంటుండగా వారిని జ్ఞాపకం చేసుకోమని అడుగుతూ ఉంటున్నాం. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై కూడా మేము ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. దేవా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా నైనా మానసికమైన ఒత్తిడిలో ఉన్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం. నానావిధ రోగముల చేత బాధపడుతున్నాను, ముట్టండి, తాకండి, స్వస్థపరచమని అడుగుతూ ఉంటున్నాం. తండ్రి, అనేక వ్యసనాల కారణంగా తమ జీవితాలను పాడు చేసుకుంటున్న వారి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం. అయ్యా తండ్రి, ఆ వ్యసనాల నుంచి వారిని విడిపించమని అడుగుతూ ఉంటున్నాం.
తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభా, ఇంకా బిడ్డలు ప్రభా తండ్రి ఎవరు ప్రభా ఏ పరిస్థితులలో ఉంటున్నారో అన్ని నీకు తెలుసు. అనేక సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్న వారిని జ్ఞాపకం చేసుకోమడుగుతున్నాం. జైల్లో మగ్గుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్న వారిని విడిపించండి. కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగాల ప్రయత్నంలో ఉన్నవారికి ఈ దినం తండ్రి మంచి రిజల్ట్ వచ్చుట కృప చూపించండి తండ్రి. సహాయం చేయమని అడుగుచున్నాం తండ్రి. సమస్తము ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నాం. మమ్మల్ని తగ్గించుకుంటూ ఇనపనులను మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.